Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక independent house అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి poranki అండి. అలాగే ఈ ల్యాండ్ అయితే మాత్రం టోటల్గా 267గజాలు అయితే ల్యాండ్ అండి. మనకి హౌస్ అయితే మాత్రం old house ఏనండి. మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. 2 BHK house అన్నమాట. మనకి రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి. మంచి ప్రైమ్ ఏరియా అండి. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ ఒక 700 మీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుందండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. వీళ్ళు హౌస్ కాస్ట్ అయితే ఏం చెప్పట్లేదు, ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే వీళ్ళైతే సేల్ చెప్తున్నారండి. అలాగే ఈ హౌస్ కాడ నుంచి మీకు బందర్ రోడ్డు వరకు కూడా మీకు టోటల్గా అయితే వీడియోలో కవర్ చేశానండి. మీరైతే సరౌండింగ్ కూడా చూసుకోవచ్చండి. ఈ హౌస్ మనం లోపలైతే వీడియో తీయలేకపోయామండి, వాళ్ళు రెంట్కి ఇవ్వటం వల్ల కొద్దిగా కుదరలేదండి. కానీ మీరు డైరెక్ట్గా వస్తే మాత్రం లోన్ కూడా చూసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా కాస్ట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. అలాగే సరౌండింగ్ కూడా చూస్తున్నారు కదండి, చాలా క్లాస్గా ఉంది. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది లేఅవుట్లోని సైట్ అన్నమాట. జస్ట్ బందర్ రోడ్డుకి ఒక 700 మీటర్స్ అండి. వీళ్ళు గజం కాస్ట్ అయితే 53,000 చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఫైనల్ అయితే కాదు, వాళ్ళు 53,000గా చెప్తున్నారు గజం. టోటల్ ల్యాండ్ వచ్చేసి 267గజాలండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ అండి. రోడ్డు వచ్చేసి మనకి ఇంటి ముందు కూడా తారు రోడ్డు అండి. ఇది అంతా కూడా మనకి poranki ఏరియా అండి. మనకి ప్రియా పచ్చడికి ఆపోజిట్లో వస్తుంది అనమాట. సీతాపురం కాలనీ అన్నమాట ఇది.
జస్ట్ బందర్ రోడ్డుకి వచ్చేసి 700 మీటర్స్ అండి. గజం కాస్ట్ 53వేలుగా చెప్తున్నారండి. మీరైతే డైరెక్ట్గా వచ్చి మీరు రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వాళ్ళు హౌస్ కాస్ట్ అయితే ఏం చెప్పట్లేదు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. మనకు కనపడేదే బందర్ రోడ్డు అండి. చూశారు కదండి, ఇక్కడికి కేవలం 700 మీటర్లు అండి.